నటుడు మానస్ నాగులపల్లి ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పొచ్చు. మొదట్లో తన కెరీర్ని చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలుపెట్టి పలు చిత్రాలు నటించిన అతను పెద్ద గుర్తింపు దక్కలేదు. కానీ ఆ తర్వాత బుల్లితెరపై హీరోగా ఎంట్రీ ఇచ్చి పలు సీరియల్స్లో నటించాడు. అయితే మానస్ నాగులపల్లి బిగ్ బాస్లో కూడా టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా నిలిచాడు. తన క్యారెక్టర్తో ఎంతో మందిని మెప్పించి మంచి ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకున్నాడనే చెప్పుకోవచ్చు. మానస్ నాగులపల్లి ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి వంటి సీరియల్లో రాజ్ క్యారెక్టర్లో మనల్ని ఎంతో బాగా అలరిస్తున్నారనే చెప్పాలి. ప్రస్తుతం ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్ళిపోతుందనే చెప్పాలి. అయితే మానస్ నాగులపల్లి లాస్ట్ ఇయర్ చెన్నైలో జాబ్ చేస్తున్న శ్రీజ అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. చాలా ఘనంగా జరిగింది వీరి వివాహం విజయవాడలో. అయితే పెళ్లి తర్వాత మానస్ నాగులపల్లి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ని షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గానే వాళ్ళ పేరెంట్స్ కాబోతున్నట్టు ఒక గుడ్ న్యూస్ని కూడా షేర్ చేసుకున్నారు మానస్ నాగులపల్లి. అయితే శ్రీజ నాగులపల్లి రీసెంట్గానే పన్నంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. తన కొడుకుకి ఈరోజు నామకరణం చేశారట. తన కొడుకుతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మానస్ నాగులపల్లి తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ నామకరణ తన పేరుని, కొడుకు పేరుని రివీల్ చేశాడు. అయితే ధృవ నాగులపల్లిగా తన కొడుకుకి పేరు పెట్టినట్లు వాళ్ళు తెలియజేశారు. తన కొడుకు మరియు భార్యతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అయితే మానస్ ఇంకా తన కొడుకు ఫోటోని మాత్రం రివీల్ చేయలేదనే చెప్పుకోవచ్చు.